పరిస్థితి తెచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంది అని అడుగుతున్నాం. ఏం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసేసి వాళ్ళు పనికిరారు కాబట్టి హిజ్రాలకు ఇస్తావా అని అడుగుతున్నాం. మా అక్క చెల్లెళ్ళు తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావా అని అడుగుతున్నాం. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడి మీద మీకు దమ్ము లేదు కాబట్టి, భయపడ్డారు కాబట్టి హిజ్రాలు పంపిస్తారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నా. పార్టీ పేరు మారుస్తారా? యువజన అదేందా సామ్రిక సాంక ఏందదా యువజన శ్రామిక హిజ్రాల్ పార్టీ అని చెప్పి మీరేమన్నా పేరు పెట్టుకుంటారా అని అడుగుతున్నాం. ఇదా మీ పార్టీ పరిస్థితి? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నా, నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఇంకో మూడు నెలల్లో బ్రహ్మాండంగా కాపురాలు చేసుకోండి. దాని తర్వాత చీరలు, గాజులు, మల్లెపూలన్నీ మేమే ఇస్తాం. మిమ్మల్ని అందరినీ హిజ్రాలుగా డిక్లేర్ చేసి మీరు మా హిజ్రా అక్క చెల్లెళ్ళతో మీరు బ్రహ్మాండంగా తిరగొచ్చని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు కన్నా మారండి. రాజశేఖర్ రెడ్డి పరువు తీయొద్దు, పెద్ద ఆయన పరువు తీయొద్దు. హిజ్రాలు నేంద్ర తీసుకొని వచ్చేది ఎదవల్లారా? ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని బాగా మెక్కి ఒళ్ళంతా బలిసి ఒక్కొక్క నా కొడుక్కి వచ్చి మీ పార్టీ కోసం పోరాడే దమ్ములు ఎదురే మీకా? డబ్బులు ఇచ్చి ఇజ్రాయల్ పంపిస్తారా యాదవల్లారా? ఏం బ్రతుకులురా మీ? డబ్బు సంపాదిస్తే కాదురా రే, తెలుగుదేశం కార్యకర్తల్ని చూసి ధైర్యము దమ్మెందే ఏందో తెలుసుకోండి అని కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇంత దిగజారుడు పనికిరాకూడదు, పనికిరాదు హాఫ్ టికెట్. నేనేదో హాఫ్ టికెట్ అనుకున్నాను అనుకో, మీ మీ పార్టీ వాళ్ళు కూడా అదే అందరూ అదే రూట్లో పోతే ఎట్టా? కాబట్టి ఒకటే చెప్తున్నాం, పోరాడతారా, కొట్టుకుంటారా, నరకతారా, సంపతారా, మొగతనంలో మొగోళ్ళుగా రాండి అని పిలుపునిస్తున్నాం. Thank you.